Hi viewers, welcome to K M Cine Talks. Megastar Chiranjeevi పక్కన నటించడానికి పద్దెనిమిది కోట్లు రెమ్యూనరేషన్ అడిగిన సీనియర్ హీరోయిన్ అయిన nayanthara. చిరంజీవి గారి నెక్స్ట్ సినిమా ఏదైతే ఉందో దానిలో హీరోయిన్గా నిర్మాతలైతే నయనతారని అడిగినందుకు, ముఖ్యంగా డేట్స్ కోసం ఆవిడని ప్రొసీడ్ అయినందుకు ఆవిడ చెప్పిన రెమ్యూనరేషన్ అనేది ఇప్పుడు నిర్మాతలకి పెద్ద తలనొప్పిగా మారింది. అది అంతో ఎంతో కాదు, ఎందుకనంటే ఇండియాలోనే పద్దెనిమిది కోట్లు రెమ్యూనరేషన్ తీసుకున్న హీరోయిన్ అనేవారు చాలా తక్కువ మంది. మ్యాక్సిమం ఒకరు ఇద్దరు తప్పితే అంతటి రెమ్యూనరేషన్ తీసుకున్న హీరోయిన్లు అయితే లేరు. అయితే సౌత్ ఇండియాలో చూసుకుంటే అంతటి రెమ్యూనరేషన్ తీసుకున్న హీరోయిన్లు అయితే అసలే లేరని మనమైతే చెప్పుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే రెండు దశాబ్దాలుగా, అంటే దాదాపుగా పదిహేను ఇరవై ఏళ్ల నుంచి కూడా nayanthara తన అందచందాలతో కుర్రకారుల్ని అలరెక్కించి ప్రతి హీరోతో కూడా తను యాక్ట్ చేయడం, ప్రతి సినిమాలో కూడా తనకంటూ కూడా ఒక మంచి గుర్తింపు తెచ్చుకునే విధంగా కొన్ని ఇండస్ట్రీ హిట్లు అయినాయి, కొన్ని ఫ్లాప్స్ అయినాయి, కొన్ని యావరేజ్లు అయినాయి, ఇలా రకరకాలుగా అన్ని సినిమాల్లో కూడా తనకంటూ కూడా ఒక ముద్ర వేసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారి నెక్స్ట్ రాబోయే, అంటే విశ్వంబర కాకుండా నెక్స్ట్ రాబోయే సినిమా ఏదైతే ఉందో ఆ సినిమాకి సంబంధించి మెగాస్టార్ పక్కన చిరంజీవి పక్కన యాక్ట్ చేయడానికి హీరోయిన్ పాత్ర కోసం నిర్మాతలు నయనతారని అడిగినట్లయితే పద్దెనిమిది కోట్ల రెమ్యూనరేషన్ కావాలి అని చెప్పి ఒక డిమాండ్ పెట్టినట్టు తెలుస్తుంది. అసలు పద్దెనిమిది కోట్లు పెట్టడానికి ఏముంది అనేది ఇప్పుడు చాలా కీలకం. ముఖ్యంగా పెళ్ళైన తర్వాత తన పిల్లలతో చాలా బిజీగా ఉండడం, ఇటువైపు సినిమాలతో బిజీగా ఉండడం, అంతేకాకుండా రీసెంట్గా కొన్ని వచ్చిన చిత్రాలు ఏవైతే ఉన్నాయో అవి అంతగా మెప్పించకపోయినా కానీ nayanthara ఎందుకు పద్దెనిమిది కోట్లు అడుగుతుందనేది ఇప్పుడు సినీ వర్గాల్లో ఒక పెద్ద చర్చనీయాంశంగా మారింది. అయితే గతంలో వచ్చిన బాలీవుడ్లో షారూఖ్ ఖాన్తో నటించిన జవాన్ మూవీ ఏదైతే ఉందో అది ఇండస్ట్రీలో బ్లాక్ బాస్టర్ హిట్ కింద నిలవడం, దానిలో దాదాపుగా పన్నెండు కోట్లు రెమ్యూనరేషన్ తీసుకోవడంతో అప్పటి నుంచి కూడా తన మార్కెట్ వాల్యూ పెరిగింది, నేను ఇంకా రెమ్యూనరేషన్ పెంచుకోవచ్చు అనే విధంగా nayanthara అయితే పన్నెండు కోట్ల నుంచి పద్దెనిమిది కోట్ల వరకు తన మార్కెట్ని పెంచుకున్నట్టు తెలుస్తుంది. అయితే తాజాగా ఈ చిరంజీవికి సంబంధించిన కొత్త సినిమా ప్రొడ్యూసర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా నయనతారతో మాట్లాడినట్లయితే పద్దెనిమిది కోట్లు ఆఫర్ అడిగినట్లు రెమ్యూనరేషన్ అయితే తెలుస్తుంది. మరి ఖచ్చితంగా ఇది కొంతవరకు కూడా ఒక గోసిప్ న్యూస్ అని కొంతవరకు తెలుస్తుంది, కొంతవరకు కూడా నిర్మాతలు ఇవ్వడానికి ముందు మొక్కువ చూపుతున్నారు, మాటలు జరుపుతున్నారు అని చెప్పి ఖచ్చితంగా చిరంజీవి పక్కన nayanthara అయితే బాగుంటుంది అనే ఉద్దేశంతోనే మాటలు జరుపుతున్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఖచ్చితంగా ఒకవేళ ఈ నిర్మాతలు నయనతారకి పద్దెనిమిది కోట్లు రెమ్యూనరేషన్ ఇచ్చి ఓకే చేసినట్లయితే సౌత్ ఇండియాలోనే ఇంత భారీ స్థాయి రెమ్యూనరేషన్ తీసుకున్న ఏకైక హీరోయిన్ nayanthara. ఒక రకంగా చెప్పాలంటే చిన్న స్థాయి హీరోలు, మిడ్ రేంజ్ హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇంతటి రెమ్యూనరేషన్ తీసుకోలేదని మనమైతే చెప్పుకోవచ్చు. మరి ఏది ఏమైనా సరే నిర్మాతలు యాక్సెప్ట్ చేసి పద్దెనిమిది కోట్ల రెమ్యూనరేషన్ ఇచ్చి చిరంజీవి పక్కన నటి నయనతారని ఆ సినిమాలో పెడతారా, లేదు అని అంటే కొత్త హీరోయిన్కి ఆఫర్ ఇస్తారా అనేది చూడాలి. ఏది ఏమైనా సరే గత ఇరవై ఏళ్ళుగా దగ్గర దగ్గరగా ఇరవై ఏళ్ళుగా నటి nayanthara వరుసగా సినిమాలు చేసుకుంటూ తనకంటూ కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకురావడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు వచ్చిన కుర్ర హీరోయిన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా చాలా సమంగా పోటీ పడ్డం, వాళ్ళ ముందు నేనేమి తక్కువ కాదు, వాళ్ళకంటే భిన్నంగా కూడా నేను నటించగలను, యాక్ట్ చేయగలను అని చెప్పి నటి nayanthara అయితే పోటీ పడడం జరుగుతుంది. మరి పద్దెనిమిది కోట్ల ఆఫర్ అనేది ఇటు చిరంజీవి మూవీకి సంబంధించిన ప్రొడ్యూసర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా యాక్సెప్ట్ చేస్తారా, లేదనంటే నటి నయనతారకు బదులు ఇంకొక హీరోయిన్కి అవకాశం ఇస్తారా అనేది మనం అయితే చూడాలి.